హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ వన్. అందమైన పెద్ద భవంతి, చుట్టూ పచ్చని గడ్డితో చిన్న చిన్న చెట్లతో చాలా ఆహ్లాదకరంగా ఉంది ఆ భవనం ముందు. అది చూడటానికే రెండు కళ్ళు చాలటం లేదు. ఒక చిన్న ఫౌంటైన్ ఇంటి ముందు. లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ హాల్లో రాజసం ఉట్టిపడేలా ఉన్నాయి ప్రతి ఒక్క వస్తువు. సోఫాలో కూర్చొని పేపర్ చదువుతూ ఉన్నారు ఒక డెబ్బై ఏళ్ల ముసలతను. అయ్యగారు కాఫీ తీసుకోండి అని అంటూ అక్కడికి వచ్చింది ఒక ఆమె. ఆమె ఇచ్చిన కాఫీ తాగుతూ ఉండగానే అక్కడికి వచ్చారు ఒక ఆవిడ. చూడటానికి ఇంచుమించు నలభై నుంచి యాభై ఏళ్ల మధ్య వయసున్న ఆవిడలా ఉన్నారు. ఆవిడ్ని చూడగానే, ప్రియా, నీ కొడుకు అద్వైత్ ఎక్కడా అడిగారు ఆయన. మావయ్య గారు, అద్వైత్ ఇంకా లేవలేదు అన్నారు ప్రియా గారు. ఇంకా లేవకపోవడం ఏంటి ప్రియా? సరే, ముందు వాడికి పెళ్లి సంబంధం గురించి చెప్పావా అడిగారు నారాయణమూర్తి గారు. చెప్పాను మావయ్య గారు, నేను ఒప్పుకోను అంటే ఒప్పుకోను అంటున్నాడు. వాడు రియాని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు అన్నారు ప్రియా గారు. అది విన్న ఆయన కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఏంటి, వాడు రియాని పెళ్లి చేసుకుంటా అన్నాడా అడిగారు ఆయన కోపంగా. అవును మావయ్య గారు, నేనెంత నచ్చ చెప్పి చూసినా లాభం లేకుండా పోతుంది. అద్వైత్ ఇంకొక అమ్మాయిని చచ్చినా పెళ్లి చేసుకోను అంటున్నాడు అన్నారు ప్రియా గారు. సరే ప్రియా, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో, వాడిని పెళ్ళికి ఎలా ఒప్పించాలో నాకు తెలుసు అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు నారాయణమూర్తి గారు. ఒక పెద్ద విల్లా. బెడ్ మీద ఆదమరిచి నిద్రపోతుంది ఒక అమ్మాయి. ఇంతలో తన ఫోన్ పదే పదే మోగుతూ ఉంటే ఎవరు అనుకుంటూ చిరాకుగా ఫోన్ లిఫ్ట్ చేసి చేయి దగ్గర పెట్టుకొని హలో అంది నిద్ర మత్తులోనే. హలో అశ్వి, నేను సంస్కృతిని అంది ఆ అమ్మాయి. చెప్పవే, ఏంటి ఇంత పొద్దు పొద్దున్నే కాల్ చేశావు అడిగింది అశ్వి. అశ్వి, నేను చెప్పింది విను, ఇంట్లో నీ చెల్లుందా అడిగింది సంస్కృతి. అది కాలేజ్కి వెళ్ళిపోయి ఉంటుంది, అయినా ఇప్పుడు దానికోసం ఎందుకు? అయినా ఇదే అడగడానికి నాకు కాల్ చేశావా అడిగింది అశ్వి. అంత లేదు, ఆ నిషిత్ లావణ్య కలిసి నిన్ను మోసం చేస్తున్నారు అంటే నువ్వు నమ్మడం లేదు కదా. అర్జెంటుగా నేను పెట్టిన లొకేషన్కి రా, నిజమేంటో నీ కళ్ళకే చూపిస్తా అంది సంస్కృతి.
మళ్ళీ మొదలుపెట్టావా? అయినా నిషిత్ నన్నెందుకు మోసం చేస్తాడు? నీ కళ్ళే కాకులు ఎత్తుకు వెళ్ళిపోయినట్టున్నాయి అంది అశ్వి. అశ్వి, నువ్వు నా మాట ఎందుకు వినట్లేదు? సరే, నువ్వు అబద్ధమో నేను అబద్ధమో తెలిసిపోతుంది అంటున్నాను కదా, నేను పెట్టిన లొకేషన్కి రావడానికి నీకేంటి నొప్పి? నువ్వు రా ముందు అని చెప్పి కాల్ కట్ చేసింది సంస్కృతి. తేల్చేస్తాను నేను కూడా. ఈ సంస్కృతికి నిషిత్ మీద నిందలు వేయడమే అలవాటైపోయింది. నిషిత్తో పాటు లావణ్య మీద కూడా బాగా నిందలేస్తుంది. అది చెప్పింది అబద్ధమని తెలియాలి, అప్పుడు చెప్తా సంస్కృతి సంగతి అనుకొని లేచి ఫ్రెష్ అయ్యి తన స్కూటీ మీద స్టార్ట్ అయింది సంస్కృతి పెట్టిన లొకేషన్కి. సంస్కృతి అశ్విని చూసి, వచ్చావా అశ్వి అని చెప్పి అశ్విని తీసుకొని అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళింది సంస్కృతి. అక్కడికి వెళ్ళేసరికి అశ్వికి అర్థమైంది అది నిషిత్ గెస్ట్ హౌస్ అని. సంస్కృతి, నువ్వేదేదో చెప్పి నిషిత్ గెస్ట్ హౌస్కి ఎందుకు తీసుకొని వచ్చావు అడిగింది అశ్వి డౌట్గా. రా, ఈ గెస్ట్ హౌస్లోనే నీ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ దొరుకుతుంది అని చెప్పి లోపలికి వెళ్ళారు. అశ్వి నిషిత్ లవ్లో ఉన్న విషయం అందరికీ తెలుసు. అందుకే వాచ్మ్యాన్ కూడా ఎలాంటి అడ్డు చెప్పకుండా అశ్విని లోపలికి వెళ్ళనిచ్చాడు. లోపలికి వెళ్ళిన అశ్వి సంస్కృతిని చూస్తూ, లోపల నిషిద్ధి తప్పు లేదు అని తెలిస్తే మాత్రం మన ఫ్రెండ్షిప్ ఈ రోజుతో తెగిపోతుంది సంస్కృతి అని చెప్పింది అశ్వి కోపంగా. సరే అని చెప్పి మెయిన్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళారు ఇద్దరు. హాల్లో ఎవ్వరూ లేరు, కానీ లోపల ఎక్కడో ఏవో సౌండ్స్ వినిపిస్తున్నాయి. ఏంటా సౌండ్స్ అడిగింది అశ్వి. సంస్కృతి కూడా ఆ సౌండ్స్ వచ్చిన వైపు ఉన్న రూమ్ వైపు నడిచింది. సంస్కృతి వెనకే అశ్వి కూడా. ఆ రూమ్ డోర్ లాక్ చేసి ఉండటంతో ఏం అర్థం కాలేదు సంస్కృతికి. కానీ పక్కనే ఉన్న విండోలో నుంచి లోపల చూసిన అశ్వి మనసు వెయ్యి ముక్కలైంది. లోపల నిషిత్, లావణ్య చాలా క్లోజ్గా ఉన్నారు. ఎంత క్లోజ్గా అంటే ఇద్దరి వంటి మీద బట్టలు లేవు. ఒకరి మీద ఒకరు ఒరిగిపోయి వాళ్ళ కోరిక తీర్చుకునే పనిలో ఉన్నారు. లావణ్య మాట్లాడుతూ, నిషిత్, నిన్ను నమ్మి నా సర్వస్వం నీకు ఇచ్చేశాను. నువ్వేమో మా అక్క చుట్టూ తిరుగుతున్నావు. నన్ను మోసం చేయవు కదా అడిగింది లావణ్య. హో బేబీ, నిన్ను నేనెందుకు మోసం చేస్తా చెప్పు? మోసం చేస్తా అశ్విని మోసం చేస్తాను. దాంతో కొన్ని పనులున్నాయి బేబీ, అవి అయిపోతే నా ఎడం కాలుతో దాంతంతా అన్నాడు నిషిత్ లావణ్య వంటి మీద చేతులతో దాడి చేస్తూ. నిజంగా అడిగింది లావణ్య. నిజంగా నిజం బేబీ, అయినా ఎంత మంచి మూడ్లో ఉన్నప్పుడు మీ అక్క కోసం గుర్తు చేసి నా మూడ్ అంతా పాడు చేయకు అని లావణ్యాని తన మీదకి లాక్కొని మళ్ళీ తన యుద్ధం మొదలుపెట్టాడు. అదంతా చూస్తున్న అశ్వి మనసు ముక్కలైపోయింది.
అక్కడే కింద కూర్చొని ఏడుస్తూ ఉంది. సంస్కృతి అశ్విని ఓదార్చే ప్రయత్నం చేస్తుంది. ఎంత ట్రై చేస్తున్నా కూడా అస్సలు తన వల్ల కావటం లేదు. నువ్వు చెప్తే నేను నమ్మలేదు సంస్కృతి, కానీ నిషిత్ నన్ను మోసం చేస్తాడు అనుకోలేదు అంది అశ్వి ఏడుస్తూ. ఇప్పటికైనా నువ్వు నిజం తెలుసుకున్నావు అశ్వి, నాకు అదే చాలు. పద ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, మళ్ళీ నిషిత్ చూస్తే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి అశ్విని తీసుకొని అతి కష్టం మీద అక్కడి నుంచి వెళ్ళిపోయింది సంస్కృతి. అశ్వి ఇంట్లో ఏడుస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోయి కూర్చుంది అశ్వి. ఒక రెండు గంటల తర్వాత ఇంటికి వచ్చింది లావణ్య. లావణ్య, ఎక్కడికి వెళ్ళావు అడిగింది తల్లి లక్ష్మి. బయటికి వెళ్ళాను మమ్మీ, ఫ్రెండ్స్తో షాపింగ్కి చెప్పింది లావణ్య. తల్లి మాటలు చెల్లి మాటలు విని తన రూమ్లో నుంచి బయటికి వచ్చింది అశ్వి. లావణ్య, ఎవరా ఫ్రెండ్, నిషిత అడిగింది అశ్వి కోపంగా. లావణ్య తడబడుతూ, అక్క, నిషిత్ బావతో నేను బయటకెందుకు వెళ్తాను, నేను నా ఫ్రెండ్ మీరాతో కలిసి వెళ్ళాను అంది లావణ్య. అశ్వి, ఎందుకు చెల్లి మీద నిందలు వేస్తున్నా కోపంగా అడిగింది తల్లి లక్ష్మి. అమ్మ నువ్వుండు. లావణ్య, నువ్వు నన్ను ఇంకా మోసం చేయాలని చూడకు, నేను మొత్తం చూసా. నువ్వు నిషిత్ కలిసి నిషిత్ గెస్ట్ హౌస్లో ఏ పొజిషన్లో ఉన్నారో కూడా నేను చూసా, ఇంకా బుకాయించాలని చూడకు అంది అశ్వి తన బాధని కంట్రోల్ చేసుకుంటూ. లావణ్య తల్లి వైపు చూస్తూ, అమ్మా, అది నేను నిషిత్ లవ్ చేసుకుంటున్నామమ్మా. నిషిత్ నన్ను పెళ్లి చేసుకుంటానని నాకు ప్రామిస్ చేశాడుమా. అక్క అంటే నిషిత్కి అస్సలు ఇష్టం లేదు అంది లావణ్య. లక్ష్మి లావణ్యాన్ని దగ్గరికి తీసుకుని, నిషిత్ ఒకవేళ నిన్ను లవ్ చేస్తున్నట్టయితే మీ ఇద్దరి పెళ్ళి నేను చేస్తాను అని లావణ్య కన్నీళ్లు తుడుస్తూ చెప్పింది లక్ష్మి. అమ్మా, నువ్వు అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? నిషిత్కి నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశారు కదా, ఇప్పుడు లావణ్యతో పెళ్ళి ఎలా ఫిక్స్ చేస్తావమ్మా? చిన్నప్పటి నుంచి నాకు అని నేను ఉంచుకున్న ప్రతిదీ అది లాక్కుంది. నా చెల్లి అన్న మమకారంతో నేను ఎప్పుడు అడ్డు చెప్పలేదు, కానీ ఇప్పుడు ఇలా నా జీవితాన్ని కూడా లాగేసుకుంటుంది అంటే ఇది దారుణమమ్మా అంది అశ్వి ఏడుస్తూ. నువ్వే చెప్పావు కదా వాళ్ళని చూడకూడని పొజిషన్లో చూశాను అని, మరి ఇంకా నిషిత్ మీద నువ్వు ఆశలు పెట్టుకుంటున్నావా అశ్వి? ఇది నీ దిగజారిన బుద్ధికి సాక్ష్యం. అట్లీస్ట్ చెల్లి లైఫ్ అయినా బాగుంటుంది అని ఆలోచించాలి కదా, ఇప్పుడు నువ్వు తన మీద కులుకుంటున్నావా అడిగింది లక్ష్మి. అమ్మా, తను నా జీవితాన్ని లాగేసుకుంటుంది, నువ్వేమో తనని అనడం మానేసి నన్ను అంటున్నా, ఇది చాలా తప్పమ్మా అని ఏడుస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది లక్ష్మి.
అశ్వి. లావణ్య లక్ష్మి వైపు చూస్తూ, అమ్మా నిజంగా నాకు నిషిత్కి పెళ్లి చేస్తావు కదా అని అడిగింది. ఖచ్చితంగా చేస్తా తల్లి, దానికి కొంచెం టైం పడుతుంది, అప్పటి వరకు మీరు మీ లైఫ్ని ఎంజాయ్ చేయండి అని నవ్వుతూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది Lakshmi. Chowdary industries, Advait Krishna Chowdary, C E O of Chowdary industries. అతని పేరు చెప్తేనే ఎలాంటి మనిషి అయినా గడగడలాడిపోతాడు. టేక్ ఆఫ్ చేసిన ఏ ప్రాజెక్ట్ అయినా సరే with in one or two వీక్స్లో complete చేస్తాడు. ప్రెజెంట్ అద్వైత్ తన ఆఫీస్లో ఉన్నాడు. అసలు ఏమనుకుంటున్నారు మీరు? హా, ఇంతవరకు వచ్చాక ప్రాజెక్ట్ డీలింగ్ క్యాన్సిల్ అంటే ఇప్పటి వరకు నేను చేసిన ఇన్వెస్ట్మెంట్ అంతా వృధాగా పోవాల్సిందేనా అని అరుస్తూ ఉన్నాడు అవతల ఫోన్లో. Sir please try to understand అని అవతలి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, మీ మాటలు కాదు, ముందు నా మాటలు వినండి. నేను ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడానికి ముందే మీ కంపెనీ నుంచి అగ్రిమెంట్ మీద సైన్ చేయించుకున్నాను. ఎప్పుడైనా ఫ్యూచర్లో ఇన్ కేస్ ప్రాజెక్ట్ మధ్యలోనే ఆపేసినట్టయితే మీరు నాకు hundred million dollars fine pay చేయాలి, లేదా మీ కంపెనీస్ని నా కంపెనీలో విని విలీనం చేయాలి. మీరు దానికి అగ్రీ అవుతూ సైన్ కూడా చేశారు. సో నేను మీకు ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే మీ ముందున్నవి మూడు ఆప్షన్స్. ఒకటి, ప్రాజెక్ట్ నాకు ఇన్ టైంలో కంప్లీట్ చేయడం. రెండు, నాకు hundred million dollars penal penalty pay చేయడం. మూడు, మీ కంపెనీని నా కంపెనీలో విలీనం చేయడం. చాయిస్ మీదే, నాకు ఏ విషయం అన్నది ఈరోజు ఈవినింగ్కి చెప్పండి అని చెప్పి కాల్ కట్ చేశాడు అద్వైత్. అప్పుడే అద్వైత్ క్యాబిన్లోకి వచ్చింది ఒక అమ్మాయి. చాలా సిల్కీ హెయిర్తో, ముట్టుకుంటే మాసిపోయేంత కలర్తో, సింగిల్ పీస్ ఫ్రాక్ వేసుకొని, కాళ్ళకి హై హీల్స్ వేసుకొని, మొహానికి ఒక కేజీ మేకప్ వేసుకొని, పర్ఫ్యూమ్లో స్నానం చేశానా అన్నట్టు గుప్పు గుప్పుమంటూ కొట్టే పర్ఫ్యూమ్ స్మెల్తో లోపలికి ఎంట్రీ ఇచ్చింది ఆ అమ్మాయి. హాయ్ అద్వైత్, గుడ్ మార్నింగ్ నవ్వుతూ విష్ చేసింది. హాయ్ రియా, గుడ్ మార్నింగ్ అని తన వర్క్ చేసుకుంటూనే విష్ చేశాడు అద్వైత్. ఏంటి అద్వైత్, చాలా కోపంగా ఉన్నట్టున్నా ఈరోజు, ఏంటి విషయం అడిగింది రియా. సమ్ ఆఫీస్ టెన్షన్స్ అంతే, లీవ్ it అన్నాడు అద్వైత్. ఓకే లీవ్ it, నేను ఈరోజు ఈవినింగ్ ప్యారిస్ వెళ్తున్నా ఈవినింగ్ ఫ్లైట్కి అంది రియా. జాగ్రత్తగా వెళ్ళిరా నవ్వుతూ చెప్పాడు అద్వైత్. వచ్చేప్పుడు నీకేం తీసుకొని రావాలి అడిగింది రియా. నాకేం తీసుకొని వస్తావు, ఏం అవసరం లేదు, ఫ్రెండ్స్తో జాలీగా ఎంజాయ్ చేసి రా చాలు చెప్పాడు అద్వైత్. అయితే ఏం వద్దా అడిగింది రియా. అద్వైత్ సడన్గా తను కూర్చున్న సీట్లో నుంచి లేచి రియా చేతిని పట్టుకొని తనని తనకి దగ్గరగా లాక్కున్నాడు. ఇది ఊహించని రియా షాక్ అయింది. అద్వైత్, నువ్వెప్పుడు ఇలా తయారయ్యావు ఆఫీస్లో అడిగింది నవ్వుతూ. ఒక్కోసారి అంతే అని నవ్వుతూ రియా పెదాలని అందుకునే టైంకి కరెక్ట్గా ప్రియా గారి నుంచి కాల్ వస్తుంది అద్వైత్కి. రే అద్వైత్, అది నా అశ్వి పాపకి ఇవ్వాల్సిన స్వీట్ మెమొరీస్ రా, నువ్వు ఆ పేడమొహం పాపకి ఎలా ఇస్తావు ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.